చెప్పబడును ఈ చెప్పింది చెప్పినట్టుగా మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును అన్ని విషయాలు స్వయంగా చెప్పబడును విద్యలో నైపుణ్యం లేకపోవటం ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం భర్త మధ్య సమస్యలు ఉద్యోగ సమస్యలు వ్యాపార సమస్యలు సంతాన సమస్యలు ఆర్థిక సమస్యలు ఏర్పడటం మనశాంతి లేకపోవటం స్త్రీ పురుషులకు పర్సనల్ గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడను గురువు నమ్మకంతో కాల్ చేయండి ఫోన్ స్వస్తి స్త్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి మూడు ఆదివారం వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం అన్నిటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకోండి దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మేధాకా చేరుతుంది ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం ఈ రాశి వారికి ఈరోజు అభిష్టాలు సిద్ధిస్తాయి కీర్తి పెరుగుతుంది అధికార బలం ఉంది ఒక పనిలో సంతృప్తి ఉంటుంది వ్యాపారం అనుకూలం వివాదాలు తలెత్తకుండా సౌమయంగా మాట్లాడాలి కుటుంబ పరంగా కొన్ని విషయాల్లో స్పష్టత వస్తుంది రాజకీయ వ్యవహారాల్లో దిగ్విజయాన్ని పొందుతారు ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి స్నేహితులతో కలిసి కొత్త పనులు ప్రారంభించే ప్రయత్నం చేస్తారు పాతబాక్యలు వసూలవుతాయి వ్యాపార విస్తరణ ప్రయత్నాలు చేస్తారు బంధువర్గంతో సత్సంబంధాలుంటాయి కార్య సాఫల్యం ఉంది దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు ఉత్సాహంతో పనులు చేస్తారు విహారయాత్రలు తీర్థయాత్రలు చేస్తారు ఆరోగ్యంపై మనసు నిలుపుతారు రాజకీయ పనులు నెరవేరుతాయి కోర్టు పనులు ఫలితాలు అనుకూలంగా ఉంటాయి ఆత్మీయులతో సంబంధాలు పెరుగుతాయి ఆస్తి వ్యవహారాలు తోబుట్టవులతో మాట పట్టింపులు తలెత్తవచ్చు పారిశ్రామికవేత్తలకు సిబ్బంది సహకారం లభిస్తుంది కాలం సహకరిస్తుంది ఉద్యోగంలో బాగుంటుంది సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు ఇతరులకు ఉపకరించే పనులు చేపడతారు గౌరవ మర్యాదలు లభిస్తాయి శుభవార్తలు వింటారు పలుకుబడి గలవారితో వారితో పరిచయాలు ఏర్పడతాయి బంధువులు మీ సలహాలు నచ్చుతాయి ఉద్యోగంలో సహోద్యోగులు బాగా సహకరిస్తారు కొన్ని ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి అందరికీ మేలు జరిగే పనులు చేస్తారు పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది వ్యాపారంలో లాభాలు నిడకడగా ముందుకు సాగుతాయి వ్యాపారంలో లాభాలు నిలకడగా ముందుకు సాగుతాయి ఆంజనేయ స్వామిని స్మరించండి ఆర్థికంగా బాగానే ఉంటుంది రాధనుకున్న డబ్బు చేతికి అందుతుంది వ్యాపార భాగస్వాములతో సంబంధాలు పెరుగుతాయి అనవసరమైన కొన్ని ఖర్చుల మూలంగా ముఖ్యమైన పనుల్లో జాప్యం జరగచ్చు తీర్థయాత్రలు చేస్తారు కొత్త వ్యక్తులతో జాగ్రత్త వాహనాల వల్ల ఖర్చులు పెరగచ్చు భూముల వ్యవహారంలో ఆయన వారితో మనస్పర్ధలు రావచ్చు కోర్టు కేసుల మూలంగా ఖర్చులు పెరగచ్చు ఫలితాలు ఆశాజనకంగా ఉన్నాయి ఇక రోజు వీరి ఆరోగ్యం అయితే బాగుంది సంపద బాగుంది కుటుంబ సభ్యుల అడ్డదండలు అతమంగా ఉన్నాయి ప్రేమ సంబంధిత విషయాలు చాలా బాగున్నాయి వృత్తి వ్యాపారాలు బాగున్నాయి వైవాహిక జీవితం ఆనందంగా ఉంది ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం యువతుల మధ్య ఆహార వస్తువులు పంపిణీ చేయటం ద్వారా కుటుంబ ఆనందం పెరుగుతుంది మొత్తం మీద ఈ రాశి వారికి ఈ రోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి సర్వే జనా సుఖిన పవన్ తో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి